Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ ఫేసింగ్ 120 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే West Suraj Nagar Colony, Turkayamjal Village, Turkayamjal Municipality, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. వైట్ అండ్ బ్లూ కడీల కాంబినేషన్ ఏదైతే ఉందో ఇదే ప్లాట్ అనమాట. ఆ ఇల్లు కానుకొని ఉంటుంది. ఫ్రంట్లో మనకు 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి LRS full paid అనమాట. ఆ ఇల్లు వరకు డెడ్ ఎండ్ అనమాట రోడ్డు. ఆ ఇంటి వరకు డెడ్ ఎండ్ ఇది వచ్చేసి డెడ్ ఎండ్ ప్లాట్ కాదు, కానీ ఆ ఇల్లు వరకు డెడ్ ఎండ్ ఉంటుంది రోడ్డు. రోడ్ అయితే 25 ఫీట్ల రోడ్ ఉంది. ఫుల్ LRS కూడా పెయిడ్ ఉంది. Crystal clear title, crystal clear property. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 600 మీటర్స్ దూరంలోనే ఉంటుంది ప్లాట్ వచ్చేసి. ఇళ్ళ మధ్యలో ఇమీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మీరు, లొకాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్రైమ్ లొకేషను. మనకు తులిప్ హోటల్స్ బ్యాక్ సైడ్లోనే వస్తుంది ప్లాట్ కూడా. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 22.3, ఒక సైడు 47, ఒక సైడు 50 వస్తుంది. డెప్త్ వచ్చేసి ఈశాన్యం మూల పెరుగుతుంది 3 ఫీట్లు. 3 ఫీట్లు ఈశాన్యం మూల పెరుగుతుంది. మంచిదే ఈశాన్యం మూల పెరగడం కూడా. ఇది 120 గజాలు ఉంది. టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారు 120 గజాలకు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. అలాగే మీరు కాల్ చేసిన కొన్ని ప్రాపర్టీ డీటెయిల్స్ కంప్లీట్గా చెప్పండి. ఓకేనా? Thank you, thank you for watching this video.